అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. మేషరాశి వారికి ఆగస్టు 1 అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మేషరాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండదు కదా, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గాదేవి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురుగారి పేరు వచ్చి శివరామదాస్ స్వామి అండి. మీరు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 7989049722. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురువు గారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత కలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కారం చూపిస్తారండి. నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక రేపటి రోజున ఈ రాశి వారికి అన్ని గ్రహాల యొక్క పరిమాణం అనేది పూర్తిగా మారబోతుందని చెప్పుకోవచ్చండి. మీకున్నటువంటి సకల సమస్యలకు కూడా పరిష్కారం అయితే దక్కపోతుంది. మీకున్నటువంటి ఇబ్బందులు కూడా ఒక్కోటిగా తొలగిపోవడం రేపటి రోజున మీ కళ్ళారు చూస్తారు. అలాగే మీకు బాగా వచ్చేటువంటి రోజుగా రేపటి రోజున చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా రోజుల నుండి ఆగిపోయిన పనులు అయితే మీకు తప్పకుండా పూర్తవుతాయి. మంచి శుభవార్తలు మీరు చేసినటువంటి పనులు వినేందుకు ఆస్కారం కనిపిస్తుంది. అలాగే కొన్ని మార్పులు అంటే మీరు చేసినటువంటి పనుల్లో కావచ్చు, లేదంటే మీ జీవితంలో కావచ్చు, కొన్ని మార్పులు అయితే మీరు తప్పకుండా చూస్తారండి. అలాగే మీకు పట్టినటువంటి దరిద్రం కూడా తొలగిపోతుంది. తెలివితేటల్లో, ధైర్యంలో ఈ రాశివారు చాలా ఎక్కువగా మంచి జ్ఞానాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా కూడా చాలా తెలివితో చేస్తారు. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోరు. అయితే మీరు ఏంటంటే కొందరిని నమ్మటం వల్ల విపరీతంగా మోసపోతూ ఉన్నారు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. కాబట్టి మీరు ఎవరి మాటలు కూడా ఎక్కువగా నమ్మకండి. మీకు ఏదైతే చేయాలనిపిస్తుందో అదే చేయండి. మీ మనసు ఏదైతే చెప్తుందో ఆ మాటనే మీరు నమ్మండి. ఎప్పుడు కూడా మిమ్మల్ని మోసం చేయనటువంటి వ్యక్తి ఎవరో తెలుసా అండి? మీ మనసు. కాబట్టి మీరు ఏదైనా చేయాలనుకుంటే తప్పకుండా ఖచ్చితంగా చేసేయండి, చేస్తారు కూడాను. మీ బలం ఏంటనేది మీకు తెలియదండి. ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు తక్కువగా అంచనా వేసుకుంటూ ఉన్నారు. కాబట్టి మిమ్మల్ని మీరు తక్కువగా అంచనా వేసుకోకుండా మీకు మీరుగా మంచి సంకల్పాన్ని పెట్టుకోండి. మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు తప్పకుండా తొలగిపోతాయి. అయ్యే సంకల్పంతో భగవంతుని ఆరాధించుకుంటూ ఉండండి. అయితే కొన్ని సందర్భాల్లో మీకు ఎదురయ్యేటువంటి కష్టాలు ఏమిటంటే మీకు మీరుగా కొన్ని తెచ్చుకున్నవి. ఎందుకంటే అప్పుల బాధలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, డబ్బు పరంగా కావచ్చు, ఇలా మీకు ఏదైనా కొన్ని సమస్యలు అయితే ఇంట్లో ఉంటే ప్రశాంతమైనటువంటి వాతావరణం లేక, మీ మనసు కూడా ఎప్పుడూ ప్రశాంతత లేక విపరీతమైనటువంటి ఒత్తిడికి లోనవుతున్నటువంటి క్షణాలు కూడా లేకపోలేదు. గతంతో పోల్చుకుంటే మీకు రాబోయేటువంటి రోజుల్లో అంతా కూడా బాగుంటుందండి. ఎందుకంటే ఇంట్లో కూడా సంపదలు పెరుగుతాయి. కొన్ని సందర్భాలు మిమ్మల్ని భగవంతుడు కొంచెం బాధ పెట్టేటువంటి మాట వాస్తవమే అయితే భగవంతుడు పెట్టడం చెప్పి అనుకోవడం మాత్రము మీ మూర్ఖత్వం అవుతుంది. అది కాలం పెట్టినటువంటి పరీక్ష. మీరు చేసుకున్నటువంటి కొన్ని పనుల వల్ల మీకు మీరుగా ఎదుర్కొన్నటువంటి పరీక్షలు అనేవి కూడా, ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మీకు అనుకూలంగా ఉన్నప్పుడు మీ ప్రవర్తన ఒకలాగా, అనుకూలంగా లేనప్పుడు మీ ప్రవర్తన ఒకలాగా ఉంటుంది. అంటే మీ యొక్క వైఖరిని, మీకు ధోరణి తప్పకుండా మీరు పూర్తిగా మార్చుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మీకు అన్ని విధాలు కూడా భగవంతుడి యొక్క సహాయం చేసినప్పుడు భగవంతుడు అని చెప్పి ఆయన్ను విమర్శించకుండా ప్రతినిత్యం కూడా పూజలు చేసుకోవడము, ఆయనకు అన్ని రకాల నైవేద్యాలు చేసి పెట్టడము, విపరీతమైనటువంటి పూజలు వ్రతాలు చేయటము ఇటువంటివి చేస్తున్నారు. మీకు కొంచెం ఏదైనా ఒక రకంగా అనుకూలంగా లేని క్షణంలో భగవంతుని దూషించడము, అలాగే మీరు ఏదైతే అంటే మీరు చేయాలనుకున్నటువంటి ప్రతి పనిలో కూడా మీకు ఏదైనా విపత్తు ఎదురైనా లేదంటే ఆ పని సజావుగా సాగకపోయినా అన్నిటికి కూడా కారణం భగవంతుని అని చెప్పి భగవంతుని దూషించడము, ఇటువంటివన్నీ కూడా కొన్ని మీకు ఎదురు దెబ్బలు తగలడం అనేది కూడా సహజంగా జరుగుతూ వస్తుంది. కాబట్టి భగవంతునిపై ఎప్పుడు కూడా అపారమైనటువంటి నమ్మకాన్ని ఉంచండి. మీరు ఏ పని చేసినా కానీ మీకు ఏదైనా ఒక రూపాయి వచ్చిందనుకోండి, అందులో ఒక పావలా అయినా సరే మనం భగవంతుడి కోసం ఉపయోగించాలి. అందులో మీకు ఎవరైనా కానీ నిజంగా సహాయం కోసం ఎదురు చూస్తున్న వారికి సహాయాన్ని అందివ్వడానికి మీరు చేయనంత చేయూత అందించండి. బేసిక్గా ఈ రాశివారు ఏదైనా ఎవరికైనా సహాయం చేయడంలో కూడా ముందంజలో ఉంటారు. అయితే మీకు వచ్చినటువంటి ఒక్క రూపాయలైనా ఒక పావలైనా సరే ఎదుటి వారికి సహాయంగా ఉండేటట్లుగా మీరు ముందడుగు వేస్తే ఆ రూపాయి మీకు 10 రూపాయలు ఖచ్చితంగా అవుతుందండి. మీ ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతుంది. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున విద్యార్థులకు కూడా చాలా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. మీ కల నెరవేరబోతుంది. మంచి స్థాయికి చేరుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులు కూడా మీకు ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోతాయండి. మంచి లాభాలు కనిపిస్తున్నాయి. మీ కుటుంబంలో అందరూ సంతోషంగా ఉండటం అయితే చూస్తారు. ఉద్యోగస్తులకు త్వరలోనే జీతాలు పెరుగుతాయి. మంచి ప్రమోషన్ వచ్చే అవకాశం ఉందండి. ఎవరైతే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి కూడా చక్కటి ఉద్యోగం లభిస్తుంది. ఇక ఈ రాశి వారికి అయితే జాలి గుణం అధికంగా ఉంటుంది. ఆపదలో ఉన్న వారికి తప్పకుండా సహాయం కూడా చేస్తారు. నా అనుకుంటే వారి కోసం ఏదైనా చేయగలరండి. వారికి ఏ కష్టం వచ్చినా తోడుగా ఉంటారు. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలని చెప్పి మీరు అనుకున్నారు కాబట్టి ఆ సంకల్పం కోసము మీరు మరింత ఎక్కువగా శ్రమ చేయాల్సి ఉంది. మీకు పెద్ద కోరికలు అనేవి ఏమీ లేవండి. లేకపోయినా కానీ ప్రశాంతమైనటువంటి మనసు కలిగి ఉంటే చాలు. భగవంతుడు మాకు అన్నీ ఉన్న దాంట్లో సంతృప్తిగా ఆనందంగా జీవించే విధంగా అవకాశం ఇస్తే చాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. అయితే మీరు భగవంతుడు ఏ విధంగా అయితే మీకు ఒక రూపాయి ఇచ్చాడో ఆ రూపాయిని జాగ్రత్తగా చేసుకోండి. అందులో మీరు ఏదైనా కానీ సహాయం చేయగా మీ ఖర్చులో పోగా ఏదైనా ఒక్క రూపాయి అయినా వెనక వేసుకున్నటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉండండి. ముందు ముందు రోజుల్లో మనకు ఏ అవసరమైనా కానీ చెప్పి రాదండి. కాబట్టి మనం ఏదైనా కానీ ఒక రూపాయిని జాగ్రత్తగా చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అయితే మీరు రేపటి రోజున ఖచ్చితంగా లక్ష్మీదేవి ఆరాధన తప్పకుండా చేసుకోండి. దగ్గరలో ఉన్నటువంటి మహాలక్ష్మి గుడికి వెళ్ళి నేతి దీపాలు పెట్టుకోండి. మీకు ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా రేపటి రోజున తొలగిపోతాయి. మరిన్ని శుభవార్తలు మీరు వినేందుకు ఆస్కారం అయితే లభిస్తుంది. మనకు ఒక్కొక్క రోజు ఒక్కో రకంగా ఉంటుందండి. మనకు అనుకూలంగా ఉండాలనుకున్నప్పుడు ఒక అది ప్రతికూలంగా మారుతుంది. మరి మనం ప్రతికూలమైన సమయం ఏమో అని చెప్పి భయపడుతున్నా ఒక పని చేయాలా వద్దా అని చెప్పి ఆలోచిస్తున్నటువంటి క్షణంలో మనం కనుక అన్ని విధాలుగా భగవంతుడిపై భారం వేసి మన పని మనం జాగ్రత్తగా సజావుగా సాగించుకుంటూ వెళ్తే మాత్రము అందులో తప్పకుండా విజయం అయితే కనిపిస్తుంది. అలాగే రేపటి రోజున మీకు ఏదైతే ప్రతికూలమైన సమయం ఉంటుందో ఆ సమయంలో మీరు శివనామస్మరణ చేసుకోండి. మీరు ఎంత బిజీలో ఉన్నప్పుడు కూడా మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పలకడం వల్ల అది పెద్ద కష్టమేం కాదండి. కాబట్టి పంచాక్షరి మంత్రాన్ని జపించడం వల్ల ప్రతినిత్యం కూడా పఠించుకోవడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా రేపటి రోజున విశేషమైనటువంటి రోజు శ్రావణ శుక్రవారం కాబట్టి తప్పకుండా మీరు లక్ష్మీదేవిని ఖచ్చితంగా ఆరాధించండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు మంచి ప్రశాంతమైనటువంటి మనసు కలుగుతుంది. అలాగే రేపటి రోజున ఎటువంటి టెన్షన్స్ లేకుండా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. కుటుంబ పరంగా కూడా రేపటి రోజున మీరు మరిన్ని శుభవార్తలు వింటారండి. అయితే కుటుంబంలో ఉన్న వారందరూ కూడా కలిసి మంచిగా కాసేపు టైం స్పెండ్ చేయడము, చాలా రోజుల తర్వాత వారితో కాసేపు ఏదైనా ముచ్చట్లు పెట్టడము, అలాగే మీకు ఇష్టమైనటువంటి వంటలు చేయించుకొని తినడము, ఇటువంటివి జరుగుతాయన్నమాట. బయట ప్రయాణాలు కూడా చాలా అనుకూలంగా ఉంటాయి, కానీ జాగ్రత్తగా ఉండండి. ఇక ఉద్యోగంలో మీరు ఏదైతే చేస్తున్నారో ఆ ఉద్యోగంలో మంచి పేరు ప్రతిష్టలు గడిస్తారు. సమాజంలో మీ యొక్క గౌరవ మర్యాదలు మరింత ఎక్కువగా రెట్టింపు అవుతాయి. అలాగే మీతో పనిచేస్తున్న వారి యొక్క తీరును కొంచెం అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే మీ ద్వారా ఏదైనా పనిని కొంచెం వారు మేము చేశాము అనేటువంటి పై అధికారుల దగ్గర ప్రశంసల వర్షాన్ని పొందటానికి తప్పకుండా వారు మీ ద్వారా మీకు తెలియకుండానే మీ పనిని వారు చేశామని చెప్పి వారి దగ్గర ప్రశంసలు పొందేందుకు రెడీగా ఉన్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులను తప్పకుండా కనిపెట్టి అటువంటి వ్యక్తులకు ఏది కూడా అంటే మీరు చేసినటువంటి పని పట్ల వారికి అప్పగించకుండా మీ పనిని మీరు సజావుగా సాగించుకోండి. మీకు తెలిసినంత నాలెడ్జ్ అలాగే మీకున్నటువంటి జ్ఞానం మరెవరు కూడా లేదని చెప్పి తెలుసుకోండి. కాబట్టి మీరు చేయవలసినటువంటి స్వయంకృత అపరాధాన్ని మీకు మీరుగా తెచ్చుకోకుండా మీరుగా మీ పనిని చక్కగా సాగించి ముందుగా మీరుపై అధికారులకు మీ పనిని మీరు చేశారు అని చెప్పి ఒక మాట చెప్పండి. దాని ద్వారా కూడా ఆ పని ఎవరైతే చేశారనేది మీ యొక్క పై అధికారులు గుర్తిస్తారు. అదేవిధంగా ఇక రాబోయే రోజుల్లో కూడా ధనలాభాలు అనేవి ఈ రాశి పరంగా ఎక్కువ కనిపిస్తున్నాయి. మంచి అవకాశం అయితే మీరు తప్పకుండా పొందుతారని చెప్పుకోవచ్చండి. మరొక విషయం ఏంటంటే కనుక ముఖ్యంగా రేపటి రోజున మిమ్మల్ని ఆశ్చర్యపడేటువంటి ఒక ముఖ్యమైనటువంటి సంఘటన మీ చిన్ననాటి స్నేహితుల నుండి మీకు ఒక మంచి ముఖ్యమైనటువంటి వార్త వస్తుంది. అది కూడా ఏదైనా చాలా రోజుల నుండి మీరు పోగొట్టుకున్నటువంటి వస్తువు కానీ బంధం కానీ తిరిగి రాబోతుందని చెప్పి మీ చిన్ననాటి స్నేహితుల ద్వారా మీకు ఒక మంచి శుభవార్త అయితే వస్తుంది. ఆ శుభవార్త ద్వారా మీరు మరింత ఆశ్చర్యపోతారు. అంతేకాకుండా తిరిగి మరలా మీ జీవితంలో ఏదైతే బంధాన్ని పోగొట్టుకున్నారో ఆ బంధాన్ని మరలా తిరిగి కలుసుకోబోతున్నందుకు చాలా ఆనందిస్తారు. అయితే మీ చిన్ననాటి స్నేహితుల ద్వారా ఒక మంచి ఫోన్ కాల్ రిసీవ్ చేసుకున్న తర్వాత ఆ శుభవార్తను మీరు విన్న తర్వాత మీ మనసు అనేది చాలా ఆనందంగా ఉంటుంది. సాయంకాలానికి రేపటి రోజున మీరు ఒక మంచి అంటే చాలా రోజుల తర్వాత ఒక మంచి రోజు భగవంతుడు మాకు ప్రసాదించాడు అని చెప్పి మీకు మీరుగా మీ మనసుకు అనిపించేలా ఉంటుందన్నమాట. ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక రేపటి రోజున వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, అన్ని రంగాల వారికి కూడా రేపటి రోజున అనుకూలమైనటువంటి రోజు అని చెప్పుకోవాలండి. చాలా తక్కువ ప్రతికూలతలు అనేవి కనిపిస్తున్నాయి. ఆ ఉన్నటువంటి కాసేపు ప్రతికూలమైన సమయాన్ని కూడా మీరు అనుకూలంగా మార్చుకోవడానికి చెప్పాం కదండి. మీరు రేపటి లక్ష్మీదేవికి ఆరాధన తప్పకుండా చేసుకోండి. ఇంట్లో చక్కగా దీపారాధన చేసుకోండి. మనసు నిర్మలంగా ఉంచుకోండి. ఏ జరిగినా కూడా భగవంతుడి పాదాల దగ్గర అర్పించండి.
మరి తెలుసునా కదండి మేషరాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.